నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
విద్యార్థులు క్రమశిక్షణతో ఉంటూ తల్లిదండ్రులను, గురువులను గౌరవించాలి. విశ్రాంతి హెల్త్ సూపర్వైజర్ డిఎస్ రాజు. విద్యార్థులంతా క్రమశిక్షణతో మెలుగుతూ తల్లిదండ్రులను, గురువులను గౌరవించాలని విశ్రాంతి హెల్త్ సూపర్వైజర్ డిఎస్ రాజు సూచించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదమకవరంకు చెందిన ధార్మిక సంస్థల సేవా ప్రతినిధి డివిడి ప్రసాద్ తన తండ్రి retired health supervisor D S Raju ఎనభై ఏడవ జన్మదిన వేడుకలను మండలంలోని కొమ్మిక పంచాయతీ బొర్రంపేట ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థుల మధ్య జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులకు నోటు పుస్తకాలు, స్వీట్లు పంచగా చిన్నారులంతా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపటంతో ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులంతా తల్లిదండ్రులను, గురువులను గౌరవించాలని, క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ధార్మిక సంస్థల సేవా ప్రతినిధి డివిడి ప్రసాద్, పాఠశాల ఉపాధ్యాయుడు భాస్కర్, ఎస్ఎస్ఎఫ్ కన్వీనర్ శ్రీదేవి, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
సందర్భంగా మా పాఠశాలకు ఇచ్చేసి మా పిల్లల్ని ఆశీర్వదించి వాళ్ళకి నోట్బుక్స్, పెన్స్ అలాగే స్వీట్స్ ఇచ్చిన సందర్భంగా మీ తరపున, నాన్నగారి తరపున, అందరికీ మా పిల్లల తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే నాన్నగారు పిల్లలకి మంచి మెసేజ్ ఇచ్చారు. పిల్లలందరూ కూడా ఎవరిని గౌరవించాలంటున్నారు? తల్లిదండ్రుల తర్వాత ఇంకెవరు? గురుగారు. ఆయన చెప్పినట్టుగా గురుగారిని గౌరవిస్తూ ఆయన చెప్పిన మాటలు విని ఆ గురుగారు ఏదో వర్క్ మీకు అప్ప చెప్తారో అవన్నీ చక్కగా చేసినట్లయితే మీరు అప్పుడు చింత అని చెప్పి ఆయన చెప్పారు. కాబట్టి ఆయన మాటలు అందరూ కూడా తూచా తప్పకుండా పాటిస్తారని కోరుకుంటూ మీకు అందరూ కూడా thanks చెప్పుకుంటున్నాను.
చల్లని వారు, కళ్ళ కపట మెరుగని కరుణామయులు మీరు. కనుక మీకు ఉపాధ్యాయుడిని ప్రభుత్వం వేసింది. అయినా సరే మంచి ఉపాధ్యాయుడు దొరికాడు మీకు. మంచి ఉపాధ్యాయుడు అంటే గురువు అన్నమాట. గురువు అంటే గురు ఉపదేశం. గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈయనకి ఎప్పుడైతే మీరు నమస్కారం చేస్తారో, ఎప్పుడైతే ఆయన మాటలు విని మన్నిస్తారో, అటువంటప్పుడు భగవంతుడు మీ మొర ఆలకించి మంచి చదువు చదివి మంచి ఆఫీసర్లై కుటుంబానికి మంచి అభివృద్ధిలోకి వస్తారు. స్కూలు మాత్రం మానకూడదు.
స్కూల్ మానితే మాత్రం మంచి జరగదు. ఉపాధ్యాయుడే దేవుడు మీకు ప్రస్తుతం. అంచేత తల్లిదండ్రుల తర్వాత ఈయనే ఉపాధ్యాయుడు అంటారు, మాస్టర్ గారు. ఇంత చక్కని మాస్టర్ మీకు దొరికాడు.